అందరికీ నమస్కారం. నేను మీ ఆర్పీని. నేను ఇప్పుడు ఒక విషయం గురించి చర్చించాలనుకుంటున్నాను. అదేంటంటే ఒక 2 రోజుల క్రితం శ్యామల అని మీకు తెలిసి ఉంటుంది, ఒక యాంకరు టీవీ షోస్ చేస్తుంటుంది. తనకి వైఎస్ఆర్సీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర అధికార ప్రతినిధిగా నియమించడం జరిగింది. అంతకుముందు కూడా ఆవిడ చంద్రబాబు గారిని వాళ్ళని వీళ్ళని చాలా విమర్శించింది. 11 సీట్లకే జనాలు వాళ్ళని అటర్ఫ్లాప్ చేసేసరికి మళ్ళీ భయపడిపోయి తట్టుకోలేక ఆ గారు అని సంబోధిస్తూ భయపడి వెళ్ళిపోయింది. మళ్ళీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు తీసుకొచ్చి ఆవిడ మళ్ళీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా నియమించేసరికి వెనక ముందు చూసుకోకుండా ఒళ్ళంతా ఊగిపోతూ ఏదో తన్మయత్వంతో ఏదో ప్రపంచం మొత్తం ఆమె శాసిస్తున్నట్టుగా ఒక్కసారిగా మా నాయకుడు చంద్రబాబు గారిని, వాళ్ళ తనయుడు లోకేష్ బాబు గారిని కూడా పిల్లికి బిచ్చం పెట్టరు, వాళ్ళు ఏం చేశారో చెప్పండి, వాళ్ళు ఇంతవరకు ప్రజలకు ఏమీ చేయలేదని కూడా కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేసింది. నేను బాగా హట్ అయిపోయినా. ఎందుకంటే నేను చంద్రబాబు గారి యొక్క ప్రభుత్వంలో నేను వస్తున్నవాడిని, ఆయన అభిమానిగాను, కేవలం ఆయన చేసిన మంచిని చూసి నేను కూడా కొంచెం ఒక ఉద్వేగానికి గురయ్యి ఆయన మీద ప్రేమతో అభిమానంతో నేను ఈ పార్టీలో కూడా ఎప్పుడు కూడా చాలా అలర్ట్గా ఉంటాను. అలాంటిది ఆవిడ ఒక్కసారిగా మాట మాట్లాడేసరికి నాకు చాలా బాధ అనిపించింది. కాబట్టి చంద్రబాబు గారు ఏమీ చెయ్యలేదు అన్నటువంటి ఈ చిల్లర శ్యామలాకి ఏదైతే డబ్బులు కమ్ముడు పోయి ఏదో పదవిని అడ్డు పెట్టుకొని ఒక మహోన్నతమైన వ్యక్తిని వెనక ముందు చూసుకోకుండా ఎలా అయితే అనిందో ఆ చిల్లర శ్యామలకి నేను స్ట్రైట్గా ఒకే క్వశ్చన్ అడుగుతున్నా. చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి అభివృద్ధి చేయలేదా? చంద్రబాబు నాయుడు గారు ఎవరికి ఏ పనులు చేసి పెట్టలేదా? ఎలాంటి అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లేదా? ఆయన పిల్లికి కూడా బిచ్చం పెట్టలేదన్న ఈ పిల్ల శ్యామల నేను డైరెక్ట్ క్వశ్చన్ చేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారన్నది స్ట్రైట్గా నేను చెప్తాను, వాటిలో ఏది కాదో నువ్వు చెప్పాలా. ఇది ప్రజలకు కూడా 100% తెలియాలి. శ్యామల చెప్పేదానికి చంద్రబాబు గారు ఏం చేయలేదు అంటున్నారు. చంద్రబాబు గారు ఏం చేశారో నేను చెప్తాను వినండి. శ్యామల విను. 2014 నుంచి 2019 మధ్యన 72% పోలవరం పనులు పూర్తి చేసింది చంద్రబాబు గారు కాదా? 1998లో సైబర్ టవర్స్ నిర్మించింది చంద్రబాబు గారు కాదా? విజన్ 2020తో ఈరోజు హైదరాబాద్ సింగపూర్గా మారింది అంటే దానికి కారణం చంద్రబాబు గారు కాదా? అమరావతి రాష్ట్ర రాజధాని కోసం 34,000 ఎకరాల భూమిని దగ్గరుండి సమీకరించి చరిత్రలో నిలబడింది చంద్రబాబు గారు కాదా? ఆదివాసులకు ఫేడర్ అంబులెన్సులు ఏర్పాటు చేసింది చంద్రబాబు గారు కాదా? ముషీరాబాద్ జైలుని గాంధీ ప్రభుత్వ ఆసుపత్రిగా నిర్మాణం చేపట్టింది చంద్రబాబు గారు కాదా? విదేశాల్లో మాదిరిగానే భారతదేశంలో కూడా విశాలమైన జాతీయ రహదారులు ఉండాలని సంకల్పించింది, నిర్మాణాన్ని చేపట్టమని సూచించింది చంద్రబాబు గారు కాదా?
20 లక్షల ఇళ్ల పట్టాలను మంజూరు చేసింది చంద్రబాబు గారు కాదా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 12,977 కొత్త బస్సుల్ని కొనుగోలు చేసి గిన్నీస్ బుక్ రికార్డు సృష్టించింది చంద్రబాబు నాయుడు గారు కాదా? శంషాబాద్ ఎయిర్పోర్టుకి శ్రీకారం చుట్టింది చంద్రబాబు నాయుడు గారు కాదా? కరణం మల్లేశ్వరి, పివి సింధులకి గ్రూప్ 1 ఉద్యోగాలు అందించింది చంద్రబాబు నాయుడు గారు కాదా? 2013లో ఉత్తరాఖండ్ వరదల్లో తెలుగు యాత్రికులు చిక్కుకుపోయి చనిపోయే పరిస్థితిలో ఉంటే ప్రత్యేకమైన విమానాల్ని పంపించి వాళ్ళకి చేయూతనిచ్చి వాళ్ళని కాపాడింది చంద్రబాబు నాయుడు గారు కాదా? ఎసెన్షియా మృతుల కుటుంబాలకి ఒక్కొక్క కుటుంబానికి కోటి రూపాయలు పరిహారం చెల్లించింది చంద్రబాబు నాయుడు గారు కాదా? ఉచిత ఇసుక ఇచ్చే విధానంలో 45 లక్షల భవన నిర్మాణ కార్మికులకు చేతి నిండా పని కల్పించింది చంద్రబాబు నాయుడు గారు కాదా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయి ఉన్న ఏమాత్రం ఆలోచించకుండా 4,000 రూపాయలు ప్రతి నెల 1వ తారీఖు టెన్షన్గా పింఛన్ ఇస్తున్నది చంద్రబాబు నాయుడు గారు కాదా? అన్నా క్యాంటీన్ల పేరు మీద ప్రతి నెల 30 లక్షల మందికి కేవలం 5 రూపాయల ఖర్చుతో అన్నాన్ని, టిఫిన్ని అందిస్తున్న ఔదార్యం చంద్రబాబు నాయుడు గారు కాదా? ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వధువులకు పెళ్లిపీటల మీదే కానుకలు అందించింది చంద్రబాబు నాయుడు గారు కాదా? సంక్రాంతి, రంజాను, క్రిస్మస్కి తోఫాలు అందించి ప్రతి పేదవాడు పండగని బాగా జరుపుకోవాలని కోరుకున్నది చంద్రబాబు నాయుడు గారు కాదా? బీసీ రక్షణ చట్టం తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు కాదా? దీపం పథకం ద్వారా 65 లక్షల గ్యాస్ కనెక్షన్లు మంజూరు చేసింది చంద్రబాబు నాయుడు గారు కాదా? 30 సంవత్సరాల్లో తెలుగు ఉమ్మడి రాష్ట్రాల్లో ఉన్నటువంటి సీఎంలందరూ కలిసి అందించినటువంటి విద్యుత్ ఉత్పత్తి 5,000 మెగావాట్లు అయితే కేవలం చంద్రబాబు నాయుడు గారు మాత్రమే 15,000 మెగావాట్ల విద్యుత్తుని అందించారు. ఇది చరిత్రలో ఏ సీఎం కూడా చేయనటువంటి కని విని ఎరుగునటువంటి ఒక అద్భుతం. ఇది చేసింది చంద్రబాబు నాయుడు గారు కాదా? మొన్న విజయవాడ మొత్తం విషాదంలో విపత్తుతో మునిగిపోయి ఉంటే 74 సంవత్సరాల వయసులో ఒక వ్యక్తి మోకాళ్ళ వరకు నీళ్లు వస్తున్నా పట్టించుకోకుండా అందరినీ పరామర్శిస్తూ అందరికీ ఆహార పొట్లాల కానించి నీళ్ల బాటిల వరకు అందించి వాళ్ళ కన్నీళ్లను తుడిచి పారిశుద్ధ్య కార్మికుల చేత 20 నిమిషాల్లోని ఇల్లు మొత్తం క్లీన్ చేయించి వాళ్ళ ముఖాల్లో ఆనందం చూసినటువంటి వ్యక్తి CM Chandrababu నాయుడు గారు కాదా? Dravidian university, Mangalagiri AIIMS, Basara IIT, Tirupati IIT, Sri City IIIT, Tadepalligudem NIT, Visakhapatnam IIM, Amaravati VIT, SRM సంస్థాపనకర్త చంద్రబాబు నాయుడు గారు కాదా? కిలోమీటర్కి ఒక పాఠశాల, 3 కిలోమీటర్లు ఒక ప్రాథమిక ఉన్నత పాఠశాల, 5 కిలోమీటర్లకి ఒక ఉన్నత పాఠశాల, ప్రతి మండలానికి ఒక ఇంటర్ కాలేజ్, ప్రతి రెవెన్యూ డివిజన్కి ఒక ఇంజనీరింగ్ కాలేజ్, ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ స్థాపించి విద్యా విప్లవాన్ని పోరాటాన్ని ప్రారంభించింది చంద్రబాబు నాయుడు గారు కాదా? గ్లోబల్ ఇండస్ట్రీ లీడర్లు బిల్ గేట్స్, సత్య నాదెళ్ల, చంద్రశేఖరన్ లాంటి మహోన్నతమైన వ్యక్తుల చేత మన్ననలు పొందినటువంటి కీర్తించబడినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు కాదా? జన్మభూమి, శ్రమదానం, చెరువుల అభివృద్ధి చేపట్టింది చంద్రబాబు నాయుడు గారు కాదా? ఇవన్నీ ఎవరు చేసింది? నేను కేవలం ఆల్మోస్ట్ ఒక 25-26 పాయింట్లే చెప్పాను నీకు. ఇంతకు మించి కొన్ని వందల పాయింట్లు చంద్రబాబు నాయుడు గారు చేసినట్టు ఉన్నాయి. ఇప్పుడు చెప్పు చిల్లర శ్యామల, ఇందులో ఏది అబద్ధం ఉంది? ఇందులో ఏది తప్పు ఉంది? చంద్రబాబు నాయుడు గారు చేయలేదా ఇవన్నీ? నీకు దమ్ముందా? నువ్వు డిబేట్కి నాతో రాగలవా? చిల్లర పైసలకు అమ్ముడు పోయి ఎవడు చెప్పే మాటలు అవి విని వచ్చి మాట్లాడబాక. నీకు దమ్ముంటే ఇవి కాదు అని నువ్వు నిరూపించగలవా? నేను చెప్పినట్టు అబద్ధం అని నువ్వు చెప్పగలవా? నీకు దమ్ముంటే నెక్స్ట్ నీ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉంటా. సవాల్.